అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the lord. మీ అందరూ బాగున్నారా? ఈరోజు మనం తెలుసుకోవాల్సిన వాక్యం, యేసుక్రీస్తు వారు మనల్ని ఏమని పిలిచారు, మనల్ని ఎలా చూస్తున్నారు యేసుక్రీస్తు వారు అని అంటే, గ్రంథంలోకి రండి చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండు చూడండి, రెండో అధ్యాయము పదకొండు. పరిశుద్ధపరచు వారికి పరిశుద్ధపరచుబడవారికి అందరికీ ఒకటే మూలము, ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక. యేసుక్రీస్తు వారు మనల్ని ఏమంటున్నారండి? సహోదరులు అంటున్నారు. చూడండి, నీ నామమున నా సహోదరులకు ప్రచురపరుతును. నీ నామమును అంటే ఎవరి నామం అంటే ప్రచురపరచ ప్రచురపరచడం అంటే తెలియచేయటం. యేసుక్రీస్తు వారు కొంతమంది తెలియక యేసు తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే, త్రియేక దేవుడు అని అంటారండి. అంటే పాత నిబంధనలో మరి యెహోవా తండ్రి, మరి ఆయన కొత్త నిబంధనలకు వచ్చేసరికి మరలా ఆయనే వచ్చారని, ఇప్పుడు కూడా ఆయనే ఉన్నారని నమ్ముతారండి. కొంతమందికి తెలీదు. కానీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేది ముగ్గురు వేరువేరండి, ముగ్గురు వేరువేరు. మన ఈ భూమిని కూడా ప్లాను, ఈ భూమికి ప్లాన్ వేసింది యెహోవా తండ్రి అండి. యేసుక్రీస్తు వారు ఆ ప్లాన్ని ఆ ప్లాన్ని అమలు చేశారు. పరిశుద్ధాత్మ ఏం చేశారంటే అంత మొత్తం ఎక్కడ ఏమి ఎలా ఉంది అని పరిశుద్ధాత్మ తెలియచేయటం అనమాట తండ్రికి. మన గ్రంథంలోనే ఉంది, పాత నిబంధనలో ఉంది. పరిశుద్ధాత్మ చీకటిలో జలముల మీద అల్లాడుచుండెను. అల్లాడుచుండంటే ఎక్కడ ఎలా ఉందో తండ్రికి తెలియచేయటం. తండ్రి ప్లాన్ గీశారు, యేసుక్రీస్తు వారు భూమిని తయారు చేశారు. అక్కడ మనకి మీకు చక్కనిగా తెలియజేస్తారు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పది చూడండి. ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించిన గాని నీవు నిలిచియుందువు, అవన్నీ వస్త్రం వలె పాతగిలిను, ఉత్తరీయుల వలె వాటిని మడిచి వేసుదువు, అవి వస్త్రం వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగా ఉన్నవాడవు, నీ సంవత్సరము తరగవు అని చెప్పుచున్నాడు. అంతే. అయితే ఎవరు ఇవన్నీ తయారు చేసిందంట? యేసుక్రీస్తు వారు. కానీ యేసుక్రీస్తు వారు తయారు చేసిన మరి పరిశుద్ధాత్మ ఎక్కడ ఎలా ఉందో తండ్రికి తెలియజేసినా కూడా ఆడ తండ్రి ఏమంటున్నారు తెలుసా? తండ్రి ప్లాన్ గీయంది వీళ్ళు ఎలా తయారు చేస్తారండి. అందుకే భూమి ఆకాశం సృజించిన వాడని నేనే, భూమి ఆకాశములు తండ్రి దగ్గర భూమి మీద రాకముందు తండ్రి పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు వారు ఇద్దరు ఉన్నారండి. వారి పాత నిబంధనలో ఉన్నారు, కొత్త నిబంధనలో కూడా ఉన్నారు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావడానికి పరిశుద్ధాత్మ హెల్ప్ ఉన్నది. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత కూడా ఎన్నోసార్లు నా తండ్రి పనుల మీద ఉండాలని తెలియదా, నా తండ్రి పనులు తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చుటకు నేను వచ్చి తిని, తండ్రి తండ్రి యేసుక్రీస్తు వారు వస్తారని యెహోవా తండ్రి మనకు పరిచయం చేశారు. మనకంటూ ఒక తండ్రి ఉన్నారని యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత మనకు తండ్రిని పరిచయం చేశారు. మరి పరిశుద్ధాత్మ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు బాప్తీసం తీసుకున్నారో నీళ్లలో నుంచి పైకి వచ్చేటప్పుడు ఆకాశం తెరవబడటయు మరి పావురము ఆత్మ వలె యేసుక్రీస్తు వారి మీదకి రావటయు చూసి స్వరము ఆకాశంలో నుంచి వచ్చింది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని. అక్కడ స్వరం తండ్రి నుంచి కనిపిస్తుంది, పరిశుద్ధాత్మ పావురం వలె కనిపిస్తుంది, కుమారుడు క్రియ మరి నీళ్ళల్లో ఉన్నారు. మనకి వీళ్ళ ముగ్గురు కనిపిస్తున్నారు. అయితే యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారు పాత కొత్త నిబంధనలో, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టే. అంటే నన్ను చూస్తే నా తండ్రి అంటే ఈయన స్వభావాలు చూడండి, మన పిల్లలు కూడా మనలాగే కష్టపడటం కానీ మనలాగే ప్రవర్తించడం కానీ చూస్తే నన్ను చూ అసలు తను చూసి అచ్చ నన్ను నేను చూసుకున్నట్టే ఉంది. అంటే తను నేనని కాదు, తను నాకు పుట్టినవాడు, కానీ తన స్వభావాలు, తన ఆలోచనలు, తన నడవడి అంతా ఎలా ఎలా ఉంది, నాలాగా ఉంది. తనను చూస్తే నన్ను నేను చూసుకున్నట్టుంది. అలానే యేసుక్రీస్తు వారు అన్నారు, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టే. ఇప్పుడు నా పోలికలతో నా కుమారులు ఉన్నారనుకోండి, అచ్చం ఇదిగో ఈ సిస్టర్ లాగే ఉన్నారు, అచ్చం పనులు కానీ ఆలోచనలు కానీ అచ్చం వాళ్ళ అమ్మలాగే ఉన్నారు. అంటే వాళ్ళ అమ్మ అయిపోరు కదా, లాగా అంటే పోలికలు కానీ వాళ్ళ స్వభావం కానీ వాళ్ళ హ్యాబిట్స్ కానీ అచ్చం ఇక వాళ్ళ అమ్మలాగే ఉన్నాయి అంటారు. అలానే యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ అచ్చం మన వాళ్ళ తండ్రిని లెక్క, అంటే నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టే అని యేసుక్రీస్తు వారు తెలియచేశారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు బాప్తీసం తీసుకొని మరియు వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ, మనం కూడా బాప్తీసం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మ అనే వరాన్ని మనం పొందుకుంటాం. దేవుడు మనకి ఉచితంగా మనకిచ్చిన వరం పరిశుద్ధాత్మ అనే వరం. ఇవి చూడండి, యేసుక్రీస్తు వారు మరి బాప్తీసం తీసుకొని వచ్చిన తర్వాత మరి చూడండి రెండో అధ్యాయము పదమూడు, బాప్తీసం తీసుకొని రెండో అధ్యాయం పదమూడు కదండి. చూడండి, బాప్తీసం తీసుకొని వచ్చిన తర్వాత మార్కు సువార్త ఒకటో అధ్యాయము పది చూడండి. వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశం చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి దిగి వచ్చుటయు చూచెను. మరియు నీవు నా ప్రియకుమారుడు, నీ యందు నేను ఆనందించుచునని యొక్క శబ్దం ఆకాశం నుండి వచ్చెను. వెంటనే పరిశుద్ధాత్మ ఆయన అరణ్యంలోకి తీసుకుని పోయెను. వెంటనే ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నారు యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ మరి వెంటనే శోధించబడాలి కదా. సాతానుగాడు మనల్ని ఎలా శోధించారో మరి యేసుక్రీస్తు శోధించబడటానికి పరిశుద్ధాత్మ అరణ్యానికి తోడుకుని పోయింది. పరిశుద్ధాత్మకి పేర్లు ఉన్నాయండి. దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ, ఆదరణ ఆత్మ, ఆదరణకర్త, సత్య స్వరూపైన ఆత్మ, మరి పరిశుద్ధాత్మ అని పేర్లు ఉన్నాయండి. అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఇక్కడ మీరు ఆలకించండి. పరిశుద్ధాత్మ క్రీస్తుతో పాటు, క్రీస్తు మరణమై ఆరోహణమయ్యేంత వరకు కూడా క్రీస్తుతో పాటు ఉన్నారు. అందుకే బైబిల్ చదవండి. బైబిల్ చదివినప్పుడు మీకు గుప్తమైన మర్మాలు మీకు అర్థమవుతాయి. గుప్తమైన విషయాలు పరిశుద్ధాత్మ మనకు తెలియజేయడం జరుగుద్ది. అయితే చూడండి, ఇక్కడ మనల్ని అంట సహోదరుని పిలవటానికి సిగ్గుపడలేదంట. మన తండ్రి పిల్లలం. దేవుడు చెప్పారు, నేను తప్ప భూమి మీద నీకు ఎవరు తండ్రి ఉండకూడదు. తండ్రి అంటే ఎవరండి? మన మనుషులుగా పుట్టినవారు కాదండి. మరి మనుషులుగా పుట్టినవారు కాదు తండ్రి అని. ఇప్పుడు సాతాను గాడు కూడా మరి వాడు తండ్రిగా పిలుచుకున్నాడు. అందుకే సర్ప సంతానమా, సర్ప సంతానమా. సంతానం అంటే కన్నవారిని సంతానం అంట కదా. అంటే వాడు చెప్పిన మాటలు వింటే వారి పిల్లలు, తండ్రి చెప్పిన మాట వింటే తండ్రి పిల్లలు. అందుకని వాడిని తండ్రి అని పిలవద్దు, ఒక్కడే తండ్రి. అయితే ప్రియమైన సహోదరులారా, యేసుక్రీస్తు వారు మన సహోదరుడు. మన సహోదరుడు కాబట్టి మన సహోదరుని పిలవడానికి ఆయన సిగ్గుపడలేదు. అయితే చూడండి, మరి ఎన్నోసార్లు పా కొత్త నిబంధనలో ఎన్నోసార్లు సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంతో మేలు, ఎంతో మనోహరము, సహోదరులతో మీరు ఐక్యత కలిగి ఉండండి అని. మరి సహోదరులతో మీరు ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దు, సహో రొట్టె తీసుకునే ముందు ముందు నీ సహోదరుడికి వెళ్ళి క్షమాపణ చెప్పిరా అంటే ఇక్కడ తండ్రి మాట పరిశుద్ధాత్మ విన్నారు, తండ్రి మాట యేసుక్రీస్తు వారు విన్నారు. వాళ్ళ ఐక్యత కలిగి పనిచేశారు, పని చేశారు, చేస్తున్నారు. అయితే ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ ఆలకించండి. ఏమని చెప్తున్నారంటే సహోదరులు, సహోదరులు అన్నారు. చూడండి, హెబ్రీ పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు. నీ నామమును నమ్ముకుని ఉందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు అని చెప్పుచున్నాడు. మరల ఇక్కడ పిల్లలు అన్నారు యేసుక్రీస్తు వారు. పిల్లలంటే మరల అదేంటి అక్కడ సహోదరులు ఇక్కడ పిల్లలంటే మనం అర్థం చేసుకోవాలి. పిల్లలంటే ఇప్పుడు తండ్రి తర్వాత తండ్రి అంతడు అన్న, తండ్రి బాధ్యత తీసుకున్నాడు. మనకు తండ్రిలాగా పనిచేస్తారు, మన జాగ్రత్తలు చెప్తూ, మనకు మంచి చెడ్డలు నేర్పిస్తూ, తండ్రిలాగా మనల్ని ముందుకు నడిపిస్తూ, వెన్ను తట్టి మనకు తోడుగా ఉండి ఉంటున్న యేసుక్రీస్తు వారి తండ్రిలాగా. మరి అక్కడ కింద చూడండి ఇంకో మాట అన్నారు. అదే రెండో అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేడు చూడండి. కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావాల్సి వచ్చెను. చూసారా, మన మనలాంటి స్వభావాన్ని ధరించుకొని మనలాగే సహోదరుడు, మన సహోదరుడు యేసుక్రీస్తు వారు మన సహోదరుడు. అయితే ఆయన మన సహోదరుడు కాబట్టి హేబేలు కయ్యోను ఇద్దరు అన్నాదమ్ముళ్ళు. హేబేలు చనిపోయాడు. అతని రక్తం ఏమని మొరపెట్టిందో తెలుసా? కయ్యోనికి శిక్ష విధించమని. వెంటనే దేవుడు కయ్యోనికి శిక్ష విధించాడు. కానీ మన సహోదరుడైన యేసు క్రీస్తు వారు సిలువలో మరణించేటప్పుడు కూడా తండ్రి వీరేం చేయించినారో గనక వీరిని క్షమించండి అన్నప్పుడు మన సహోదరుని రక్తం మనల్ని క్షమించిందే గాని అప్పటికప్పుడు తండ్రి వీరిని శిక్షించమని అడగలేదు. హేబెలు రక్తము బలి కోరుకుంది, యేసుక్రీస్తు వారి రక్తము మనల్ని క్షమించమని అడిగింది. అందుకని సహోదరుల ఐక్యత కలు నీ తమ్ముడిని సహోదరుని క్షమించు. ఎన్నిసార్లు డెబ్బై ఏళ్ళు మాలు క్షమించు నీ సహోదరుని, తర్వాత శిక్షించవచ్చా? ఈ లోకం నీకు అలవాటు అయిపోతుంది. ఎన్నోసార్లు సహోదరులు సహోదరులు సహోదరుల ఐక్యత కలిగి ఉండండి. మన సహోదరుడండి. ఈ రోజుల్లో మన సహోదరులైనా మనల్ని మన కొరకు ఏదన్నా చేస్తారో లేదో తెలియదు కానీ మనల్ని ఎంతగా ప్రేమించాడండి ఆయన, ఎంతగా కష్టపడ్డాడండి. తండ్రి మాట ఈ రోజుల్లో ఎవరింటున్నారండి? పిల్లలు తల్లిదండ్రుల మాట ఎవరింటున్నారు? కానీ యేసు క్రీస్తు తండ్రి బాధని చూడలేక ఆయన కొరకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని ఆయన ముందే తెలుసు. ఎలా శిక్షించబడదు, భూమి మీదకి ఎలా వస్తారో, ఎలా మరణించబడతారో, ఎంత వాళ్ళ చేత కీర్తన రాయముందండి, ఎలాంటి వాళ్ళ చేత కొరడాలతో కొట్టబడతారో రాసిబడి ఉంది. ఆయన అది తెలిసి కూడా ఆయన భూమి మీదకి రావటానికంటే మనల్ని ఎంతగా ప్రేమించాడు మన సహోదరుడు, ఎంతగా ప్రేమించాడు. అందుకని మన సహోదరుని పిలవడానికి ఆయన సిగ్గుపడలేదు. అందుకని తండ్రి వేరు, కుమారుడు పరిశుద్ధాత్మ. ఇగో యేసు క్రీస్తు వారు మరల పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు, ఆరోహణమై వెళ్ళేటప్పుడు, ఇదిగో నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, ఇదిగో మీ కొరకు ఆదరణకర్తని అంటే వెళ్తూ వెళ్తూ మళ్ళీ మన మన కొరకు తన సహోదరుల కొరకు ఇంకొక సహోదరుని పంపించారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ మన మధ్య సంచరిస్తుంది. ఇంక ఈ మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి అంటే ఇంకా ఈ ఈ మాత్రమైన దేవుని వాక్యము మనకు మధ్య మరి ప్రచురించబడుతుంది అంటే అది పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ వలన మనకి ఇంకా ఇంక వాక్యం అందుతుంది.
ఏసుక్రీస్తు వారు మన సహోదరుడు, యెహోవా తండ్రి మన తండ్రి, మన తండ్రి. ఎందుకంటే ఇవన్నీ మీకు తెలిస్తే, ఇవన్నీ తెలిస్తే ఎలా ప్రార్థన చేయాలో, ఎవరో ఏంటో మీకు తెలిస్తే ఆ ప్రకారంగా మీరు ప్రార్థన చేస్తారని తెలుసుకోవాలని కోరుచున్నాను. ఏదో మీకు ఏదో చెప్పాలనో లేకుంటే మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని కాదండి. వాక్యం వాక్యం రీతిగా చదవటానికి ప్రయత్నం చేయండి. వాక్యము చదివేటప్పుడు మీరు ఎలా పడితే అలా చదివితే ఏ మాత్రం అర్థం కాదు. దయచేసి ఇందుట్లో ఉన్న మాటలు అర్థం కావాలంటే మన మనో నేత్రాలు తెరవబడాలి. బైబిల్ చదివే ముందు పరిశుద్ధాత్మ సహాయంగా అడగండి, పరిశుద్ధాత్మ సహాయం కోరుకోండి. పరిశుద్ధాత్మ మనో నేత్రాలు తెరవమని, ఇది గ్రహించగల హృదయాన్ని ఇవ్వమని ప్రార్థన చేయండి. దయచేసి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. పరిశుద్ధ గ్రంథాన్ని చదవమని కోరుకుంటూ ఈ వాక్యం మన ఎడల దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.